ఆరాధ్య స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ అవ్వటంతో ఆరాధ్యకు గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రిన్సిపల్ అయితే ఏమైందమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం నేను మా అమ్మ నాన్న చేతుల మీదుగా ఈ గిఫ్ట్స్ని అయితే తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్, అవని వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ అయితే సరే అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నల్ని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని, అక్షయ్ వాళ్ళు అయితే స్టేజ్ మీదకి వచ్చి ఆరాధ్య వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ మీ చేతుల మీదగానే తనకి ఇవ్వండి అని చెప్పేసి అయితే తనకి గిఫ్ట్స్ని అయితే ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక టీచర్ అయితే ఆగండి ఒక్క నిమిషం అని చెప్పేసి అయితే అనుకుంటూ స్టేజ్ మీదకైతే వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న టీచర్ మాత్రం మీరు అనుకుంటున్నట్లుగా వీళ్ళిద్దరూ ఆదర్శ దంపతులు మాత్రం కాదు, వీళ్ళు కలిసి కూడా ఉండటం లేదు, అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని ఎలా సత్కరించగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని, అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న టీచర్ మాత్రం అవును వీళ్ళిద్దరూ కలిసి ఉండటం లేదు, ఏదో ఈ ఫంక్షన్కి ఏదో ఇలా కనిపించాలని వచ్చారే తప్ప ఆరాధ్యను ఆనందపరచాలని వచ్చారే తప్ప వీళ్ళిద్దరూ కలిసి ఉండటం లేదు, అలాగే ఆదర్శ దంపతులు కూడా కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మంచిగా అయ్యింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఇలా ఎలా మాట్లాడగలరు మీరు అని చెప్పేసి అయితే అనుకుంటూ మైక్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి, అక్షయ్ వాళ్ళు అయితే ఏంటి అవని ఇప్పుడు ఏం మాట్లాడబోతుంది, ఏం చెప్పబోతుంది అని చెప్పేసి అయితే అవని వైపు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.